ఛాంపియన్స్ ట్రోఫీ పూర్తయిపోయింది. ఇప్పుడు మొత్తం క్రికెటర్లందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఫ్రాంచైజీలకు వెళ్ళి ముమ్మరంగా ప్రాక్టీస్ సెషన్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో చెన్నై వేదికగా సిఎస్కే అలాగే ముంబై ఇండియన్స్ జట్ల మధ్య మార్చి 23వ తారీఖున అంటే సండే రోజున రెండో ఐపీఎల్ మ్యాచ్ జరగబోతుంది. నిజానికి ఓపెనింగ్ అనేది కోల్కతా అలాగే ఆర్సీబీ జట్ల మధ్య జరిగినప్పటికీ కూడా అస్సలైన హై టెన్షన్ మాత్రం చెన్నై అలాగే ముంబై జట్ల మధ్యనే చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రమంలో రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ ఈ నలుగురు దుమ్ము రేపుతున్నారు. అయితే ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ తో టోటల్గా వన్ డే అంతా కూడా ఫీల్డింగ్ ప్రాక్టీస్ చేస్తే, ఇక రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా దాదాపుగా వీళ్ళిద్దరే అంటే హార్దిక్ పాండ్యా బౌలింగ్, రోహిత్ శర్మ బ్యాటింగ్ ఇలాగా దాదాపుగా 4 అవర్స్ సెషన్స్ పూర్తయ్యాయంట. ఎందుకనంటే హార్దిక్ పాండ్యా ఏదైనా కొద్దిగా నెగిటివిటీ ఎదుర్కొన్నాడు గత ఐపీఎల్ సీజన్లో కానీ లేకపోతే ఆ తర్వాత వచ్చిన మ్యాచెస్లో కానీ అంటే అది బౌలింగ్ పరంగానే. మొన్న ఛాంపియన్స్ ట్రోఫీలో తను పర్వాలేదు అనిపించినప్పటికీ కూడా పూర్తి స్థాయి బౌలర్గా మాత్రం తను ఇంకా ఆవిర్భావం అవ్వలేదు. అందుకని టోటల్గా బౌలింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసి రోహిత్కి రకరకాల యాంగిల్స్లో బంతులు వేయడం జరిగింది. అయితే రోహిత్ శర్మ కూడా కంటిన్యూస్గా 4 అవర్స్ పాటు ప్రాక్టీస్ చేయడం జరిగింది. అయితే రోహిత్ శర్మ విషయంలో జరిగింది ఏంటంటే తను బాగా వెయిట్ పుట్ ఆన్ అయ్యాడట. అందుకని వెయిట్ తగ్గించుకోవడం కోసం ఇప్పుడు సరైన డైట్ అలాగే ఫిట్నెస్ మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడట.